కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు వెలిసిన Thirumala శేషాచలం అడవుల్లో చిరుతలు, ఇతర వన్యప్రాణుల సంఖ్య భారీగా పెరిగింది. ఈ ఏడాది ఆగస్టులో చిరుతల సంచారం శ్రీవారి భక్తులను భయాందోళనకు గురిచేసింది. నలభై ఎనిమిది గంటల వ్యవధిలో అలిపిరి పరిసర ప్రాంతాల్లో చిరుతలు కనిపించాయి. TTD అటవీశాఖ అధికారులు సీసీటీవీ కెమెరాల ద్వారా వాటి సంచారాన్ని గుర్తించారు. అలిపిరి నుంచి గాలిగోపురం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ముప్పై ఎనిమిదవ మలుపు ప్రాంతాలతో పాటు మొత్తం ఐదు చోట్ల చిరుతల సంచారాన్ని గుర్తించారు. వాటి కదలికలను పసిగట్టడానికి అలిపిరి మార్గంలో గాలిగోపురం నుంచి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు సుమారు ఐదు వందల సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అలిపిరి metla margam లో Thirumala కు వెళ్తున్న నెల్లూరు జిల్లా కొవ్వూరుకు చెందిన ఆరేళ్ల బాలిక లక్షితపై చిరుత దాడి చేసి చంపిన ఉదంతం అనంతరం TTD అటవీశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. చిరుతల సంచారంపై దృష్టి సారించారు. సీసీటీవీ కెమెరాల ద్వారా వాటి కదలికపై నిఘా ఉంచారు. చిరుతల సంచారం పెరగడం వల్ల కాలినడకన వెళ్లే భక్తులకు తక్షణ రక్షణ చర్యగా ఊతకర్రలను అందించారు TTD అధికారులు. చిన్నపిల్లలు కాలినడకన Thirumala కు వెళ్లే సమయాన్ని సవరించారు. వారి భద్రత కోసం metla margam లో అదనంగా సిబ్బందిని నియమించారు. ఈ పరిస్థితుల్లో అలిపిరి metla margam లో మరోసారి చిరుత సంచారం కలకలం రేపింది. అలిపిరి metla margam మీదుగా కాలినడకన Thirumala కు బయలుదేరి వెళ్లిన భక్తులకు నరసింహస్వామి ఆలయ పరిసరాల్లో చిరుత కనిపించింది. దీనితో ఒక్కసారిగా వారు భయాందోళనకు గురయ్యారు. TTD కి సమాచారం ఇచ్చారు. ఈ చిరుత సంచారంపై సీసీ కెమెరాల ద్వారా దృష్టి సారించారు TTD సిబ్బంది.